నమస్తే. ఏపీలో ఎన్నికల వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. penamaluru లో వైసీపీ నుంచి గెలిచిన పార్థసారథి tdp వైపు వెళ్లారు. ఆయనకు వచ్చే ఎన్నికల్లో nuziveedu సీటు ఇవ్వాలని చంద్రబాబు భావిస్తున్నారు. దీంతో nuziveedu పోటీకి వీలుగా స్థానిక tdp నేతలతో పార్థసారథి మంత్రాంగం ప్రారంభించారు. అక్కడ tdp incharge ముద్దనబోయిన వెంకటేశ్వరరావు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ సమయంలోనూ అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మాజీ మంత్రి పార్థసారథి ఎన్నికల సమయంలో వైసీపీ వీడి tdp వైపు వెళ్లారు. పార్థసారథిని మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయాలని వైసీపీ సూచించింది. అందుకు పార్థసారథి అంగీకరించలేదు. దీంతో penamaluru నుంచి కొనసాగించడం పైన ఆలోచన చేస్తున్న సమయంలోనే పార్థసారథి పార్టీ వీడాలని నిర్ణయించారు. చంద్రబాబుతో సమావేశమయ్యారు. పార్థసారథి ఆశించిన penamaluru నుంచి కాకుండా nuziveedu స్థానం కేటాయించేందుకు చంద్రబాబు నిర్ణయించారు. దీనికి పార్థసారథి అంగీకరించారు. కానీ పార్థసారథి రాకకు tdp నేత ముద్దరబోయిన వెంకటేశ్వరరావు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తాజాగా ఆయన చంద్రబాబుతో సమావేశమయ్యారు. పార్థసారథికి సీటు కేటాయించే అంశాన్ని ఆయన వ్యతిరేకిస్తున్నట్లు తెలుస్తోంది. పార్థసారథికి సహకరిస్తే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సముచిత ప్రాధాన్యతపైన హామీ ఇచ్చినట్లు సమాచారం. అదే సమయంలో penamaluru tdp incharge బోడే ప్రసాద్తో పార్థసారథి సమావేశమయ్యారు. కానీ ఒక్క రోజులోనే పరిస్థితుల్లో మార్పులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా penamaluru లో tdp అభ్యర్థిగా పార్థసారథి పేరుపైన సర్వేలు నమోదయ్యాయి. పార్టీ కార్యకర్తలకు అభిప్రాయం సేకరణలో బోడే ప్రసాద్ పేరు ప్రస్తావన లేకుండా కేవలం పార్థసారథి పేరుతోనే సర్వే చేయిస్తున్నారు. పార్థసారథి పేరు నచ్చకపోతే నోటాకు నొక్కాలంటూ చంద్రబాబు స్వరంతో అభిప్రాయ సేకరణ జరుగుతోంది. దీంతో ఇప్పుడు పార్థసారథిని తిరిగి penamaluru నుంచి పోటీకి దింపుతారనే సందేహాలు మొదలయ్యాయి. దీనిని బోడే ప్రసాద్ మద్దతుదారులు వ్యతిరేకిస్తున్నారు. మైలవరంలో సీటు విషయంలో నిర్ణయానికి అనుగుణంగా penamaluru లో అభ్యర్థిని ఖరారు చేస్తారని తెలుస్తోంది. మైలవరంలో వసంత, దేవినేని ఉమాలో ఎవరికి సీటు దక్కుతుందనేది అక్కడ ఆసక్తికరంగా మారింది. అక్కడ సీటు దక్కని వారిని penamaluru నుంచి పోటీకి దింపే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. ఈ సమయంలో nuziveedu, penamaluru, మైలవరం నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికపైన చంద్రబాబు నిర్ణయం ఏంటనేది పార్టీలో ఆశావహుల్లో ఉత్కంఠ పెంచుతోంది.